మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. అణగారిన వర్గాల ఆశాజ్యోతి, ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, అలాగే భారత తొలి ఉప ప్రధానిగా బాధ్యతలు చేపట్టి భారతదేశానికి రిజర్వేషన్ సంబంధించిన విషయం కావచ్చు, ఇంకా సామాజిక న్యాయం కోసం పార్లమెంట్లో గళం విప్పిన బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించడానికి సిద్దిపేట బీజేఆర్ సంఘానికి సంబంధించిన లీడర్లు, వివిధ నాయకులు నివాళులు అర్పించడానికి వచ్చారు. వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న.
భారత తొలి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి బీజేఆర్ సంక్షేమ సంఘం, అరుంధతి సంఘం, మరి జాంబవ యూత్, అదేవిధంగా మా యువజన సంఘాల తరఫున ఈరోజు మరి బీజేఆర్ చౌరస్తాకు వచ్చి వారి విగ్రహానికి మరి దండలు వేసి ఘనమైనటువంటి నివాళులు అర్పించాం. అదేవిధంగా మరి బాబు బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశంలో మరి ఒక గొప్ప నాయకునిగా, గొప్ప రాజకీయవేత్తగా తన జీవితాంతం కూడా ఈ దేశంలో ఎవరు లేవని ఎవరు కూడా చేయనటువంటి సేవలు చేసినటువంటి గొప్ప మహానా మహానాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఈ దేశానికి భారత రక్షణ శాఖ శాఖ మంత్రిగా, మరి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులను అనుభవించినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు మరి వారి అడుగుజాడల్లో నేటి యువత నడవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మరి మహిళలకు ఈ దేశంలో మరి పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు కూడా మరి హక్కులు కల్పించాలన్నటువంటి మరి ఉన్నటువంటి పాలక వర్గం మీదనే పోరాటం చేసినటువంటి గొప్ప త్యాగ మహా త్యాగ త్యాగ మహనీయుడు మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి అదేవిధంగా ఈరోజు మరి అందరూ కూడా వారి అడుగుజాడల్లో నడిచి వారికి మరి వారి ఆశయాలను మనం కొనసాగించినప్పుడు కొనసాగిస్తేనే వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించమని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బాబు జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
మరొక నాయకునితో మాట్లాడు. చెప్పండి అన్న, జగ్జీవన్ రామ్ ఆశయాల గురించి మీకున్న అవగాహన ఏంటనేది ప్రజలకు తెలియజేయాలి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పక్షపాతి, మరి పేదల కోసం ఎంతో అహర్నిశలు కృషి చేసినటువంటి డాక్టర్ బాబు జగ్జీవనరావు, భారత తొలి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవనరావు గారు. మరి వారి వారి కృషిని ఎనగట్టలేని కృషి, వారికి వారు మన దేశానికి చేసినటువంటి కృషి, వారు వెలగట్టలేనటువంటి కృషిని, వారి వారి కృషిని మనం ఎప్పటికీ ఎల్లవేళలా కాపాడుకుంటూ వారు చూపించినటువంటి ఆశయాలను మనం వారి అడుగుజాడలో నడిచి యువత మంచి మార్గంలో నడవాలని ఈ సందర్భంగా డాక్టర్ బాబు జగ్జీవనరావు సంక్షేమ సంఘం నుండి మేము సిద్దిపేటలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై భీమ్.
మరొక నాయకునితో మాట్లాడదాం. చెప్పండి అన్న.
అన్న, ఈరోజు భారతదేశ తొలి ఉప ప్రధాని అయినటువంటి ఎంతో బడుగు బలహీన వర్గాలు అన్నటువంటి వచ్చినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆయన ఈరోజు ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు బీజేఆర్ సంక్షేమ సంఘం, బీజేఆర్ నిర్మాణ కమిటీ, ఈరోజు మాదిగ యువసేన అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఆయనకు కేంద్ర ప్రభుత్వాలు ఎప్పటి నుంచో భారతరత్న ఇవ్వాలని చెప్పేసి ఉన్నటువంటి డిమాండ్ను ఇప్పటివరకు కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ ఆయనకు ఒక కేవలము దళితుడనే పక్షపాతిక ధోరణితోని భారతరత్న ఇవ్వడంలో విఫలమవుతా ఉన్నారు. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల అయినటువంటి మాజీ ఉప ఉప ప్రధాని గారికి భారతరత్న ఇచ్చి నివాళులు అర్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
విన్నారు కదా, కెమెరామెన్ రమేష్తో భూపతి, sumantv siddipet.